హాయ్ అందరికీ, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో biotin laddu ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. జుట్టు ఒత్తుగా పెరగాలన్నా, బీపీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలన్నా, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ లడ్డూలు అనేవి బాగా హెల్ప్ అవుతాయి. రోజుకొకటి చొప్పున ఈ లడ్డూలు తింటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. మెయిన్గా స్కిన్ అయితే గ్లో అవుతుంది ఈ లడ్డు తీసుకున్న వాళ్ళకి. ఈ లడ్డు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. దీనికోసం ఒక మందపాటి కడాయి తీసుకుని అందులో ఒక కప్పు బాదం, ఒక కప్పు కాజూస్ అంటే జీడిపప్పులు, ఇంకా ఒక కప్పు పల్లీలు. మీకు పల్లీలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పల్లీలు వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వాల్నట్స్, ఇంకా ఒక టేబుల్ స్పూన్ పిస్తా పప్పులు వేసుకుని వీటన్నిటిని కూడా దోరగా స్లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకుంటేనే ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. వీడియోలో చూస్తే డ్రై ఫ్రూట్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. అప్పటి వరకు ఇలా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు నువ్వులు, ఇంకా ఒక కప్పు ఫ్లెక్స్ సీడ్స్, ఇంకా ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ను వేసుకుని వీటిని కూడా సన్నని మంట మీద ఉంచుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ గింజల్లో జింక్ మరియు మ్యాగ్నీషియం అధికంగా ఉండటం వలన రోగనిరోధక శక్తిని పెంచి హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్గా ఉంచుతాయి. గుమ్మడి మరియు సన్ఫ్లవర్ గింజల్లో విటమిన్ ఈ, ఇంకా గుడ్ ఫ్యాట్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వలన చర్మం కాంతివంతంగా ఉంచి హృదయ ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇంకా మానసిక ఒత్తిడి ఉంటుంది కదా, అది కూడా తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుంది అనమాట ఈ గింజల్ని రెగ్యులర్గా డైట్గా తీసుకోవడం వల్ల. దోరగా ఫ్రై చేసుకున్న ఈ సీడ్స్ అన్నిటిని కూడా డ్రై ఫ్రూట్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ లడ్డూని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ బెల్లం కానీ ఇంకా షుగర్ కానీ ఏం వాడట్లేదు. దానికి బదులుగా ఖర్జూర పండ్లను అయితే వాడుకుని ఈ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను లైన్ డేట్స్ సీడ్లెస్ ఖర్జూరాన్ని తీసుకున్నాను. ఈ ఖర్జూరంలో సీడ్స్ అనేవి ఉండవు. మీకు నచ్చిన ఖర్జూర పండ్లను అయితే వాడుకోవచ్చు. అందులోంచి సీడ్స్ని తీసుకుని ఆ ఖర్జూరాన్ని ఒకసారి మిక్సర్ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే ఏమవుతుందంటే ఖర్జూరం అనేది కొంచెం నలిగి ఉంటుంది కాబట్టి వండుకునేటప్పుడు చాలా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. వీడియోలో చూసినట్లయితే ఇక్కడ ఖర్జూరం అనేది ఇలా కోర్స్గా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వండుకోవడం కోసం ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ శుద్ధమైన నెయ్యిని తీసుకోండి. ఇక్కడ నెయ్యి చాలా ప్యూర్గా ఉంటే లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఖర్జూరం పేస్ట్ని వేసుకుని దీన్ని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. సన్నని మంట మీద మాత్రమే దీన్ని కుక్ చేసుకుంటూ ఉండాలి.
ఖర్జూరం వాడుకోవటం వలన ఎనలేని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది న్యాచురల్గా తీపినిస్తుంది. ఇందులో ఐరన్ అధికంగా ఉండటం వలన హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఇంకా రక్తహీనత, అనీమియా సమస్యలు ఏమైనా ఉంటే కూడా బాగా తగ్గిస్తుంది ఖర్జూరాన్ని రెగ్యులర్ డైట్లో వాడుకున్నట్లయితే. బెల్లం వాడి చేసేదానికన్నా కూడా 10 రెట్లు మంచిది ఈ లడ్డు ఇలా ఖర్జూరాలతో చేసుకున్నట్లయితే. తప్పకుండా మీరు మ్యాక్సిమం ట్రై చేయండి ఖర్జూరాలతో లడ్డూను ప్రిపేర్ చేసేందుకు. ఈ ఖర్జూరం అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు వండుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతలో పక్కన పెట్టేసుకున్న బౌల్లో డ్రై ఫ్రూట్స్, సీడ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయి ఉంటాయి. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని పల్స్ మోడ్లో ఉంచుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్గా అయితే చేసేవద్దు, మరీ పౌడర్ పౌడర్గా ఉన్నా కూడా బాగోదు. కొంచెం కచ్చాపచ్చాగా ఉండి నలిగితేనే ఈ లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఈ ఖర్జూర పేస్ట్లో వేసేసుకుని చేతి సహాయంతో బాగా కలుపుకోవాలి. ఈ ఖర్జూరం అనేది కొంచెం వేడిగా ఉండటం వలన చేతితో ఒకవేళ మిక్స్ చేసుకున్నట్లయితే స్పూన్ సహాయంతో ఇవన్నీ కూడా బాగా కలిపేటట్లు కలుపుకోండి. ఈ మిశ్రమం అంతా కూడా ఒకదాంతో ఒకటి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ ఖర్జూరం అనేది వేడిగా ఉండటం వలన ఉండ చుట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. లడ్డూలు కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని ఉండగా చుట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూల్ని గర్భిణీ స్త్రీలు కానీ లేదా చిన్నపిల్లలు కానీ తీసుకుంటే ఎంతో పోషకమైన ఆహారంగా పనిచేస్తుంది. వాళ్ళకి శరీరానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది. ఇంకా దాంతోపాటు చర్మకాంతిని కూడా పెంచుతుంది. లడ్డూని మనకు నచ్చిన సైజులో, కావాల్సిన సైజులో లడ్డూగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఒత్తుతూ ఈ విధంగా రెండు చేతులతో సహాయంతో కానీ లేదా ఒక చేత్తో కానీ ఇలా ఒత్తుతూ లడ్డూగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లడ్డూలు తినడానికి చాలా రుచిగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ లడ్డూలు యొక్క పోషకాలు ఇంకా ఈ లడ్డు యొక్క ఉపయోగాలు ఏంటో మీకు తెలుస్తాయి. కంటిన్యూషన్గా ఒక 10 రోజులు 10 లడ్డూలు తిన్నారంటే మీలో డిఫరెంట్ని మీరు గమనించవచ్చు. వీడియోలో చూపించిన విధంగా మిగిలిన లడ్డూలను కూడా ప్రిపేర్ చేసుకుని ఒక స్టోర్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఈ లడ్డూలు ఖచ్చితంగా ఒక 15 డేస్ నుంచి 20 డేస్ వరకు ఉంటాయి. ఈ పుచ్చకాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ను రోజువారీ ఆహారంలో తీసుకోవడం వలన హృదయం అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డూని చాలా ఈజీగా క్యారీ చేసుకుని తినొచ్చు. ఇంకా స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ అవుతుంది, జుట్టు బలంగా, ఇంకా స్ట్రెస్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే ఉన్నా బాగా తగ్గిపోయి హ్యాపీగా ఉండొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. మెయిన్గా ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ లడ్డు ఒకటి తీసుకుంటే రోజుకి వాళ్ళు బాగా శక్తిగా ఉండి ఇంకా వెయిట్ లాస్ చాలా త్వరగా ఈజీగా అవ్వచ్చు. చిన్నపిల్లలు కానీ పెద్ద వయస్కులు కానీ ఎవరైనా సరే ఈజీగా ఈ లడ్డూని తినేవచ్చు. చాలా రుచిగా ఇంకా చాలా మెత్తగా డైజెస్టబుల్గా ఉంటాయి. అలాగే బీపీ పేషెంట్స్ కానీ షుగర్ పేషెంట్స్ కానీ కూడా రోజుకొకటి చొప్పున ఈ లడ్డూని తీసుకుంటే వాళ్ళ బీపీ ఇంకా sugar control levels. Please subscribe my channel and thanks for watching.